పేరుకే పెద్ద హోటళ్లు, నోరూరించే డిషెస్, వెరైటీ వంటలు, రకరకాల ఆహార పదార్థాలు ఇవన్నీ బయటికి కనిపించేవే. కానీ ఆ హోటళ్ల కిచెన్లోకి తొంగి చూస్తే మాత్రం కళ్ళు బైర్లు కమ్మాల్సిందే. హైదరాబాద్ నగరంలో చాలా చోట్ల ఇలాంటి దారుణాలే వెలుగు చూస్తున్నాయి. ఎక్కడ చూసినా అపరిశుభ్రతే. Food Safety అధికారులు ఎన్ని రైడ్స్ చేస్తున్నా హోటళ్లు, రెస్టారెంట్లు నడిపే యాజమాన్యాల వైఖరిలో ఎలాంటి మార్పు ఉండడం లేదు. తిన్నవారికి తిన్నంత అనారోగ్యం అన్నట్లుగా హోటల్ యాజమాన్యాల వైఖరి ఉండటం ఆందోళన కలిగించే విషయం.
హైదరాబాద్ సిటీలోని హోటళ్లు, రెస్టారెంట్లలో దారుణాలు వెలుగుచూస్తున్నాయి. ఎక్కడ చూసినా అపరిశుభ్రత తాండవిస్తోంది. పురుగులు పట్టిన మైదా, బూజు పట్టిన వెజిటబుల్స్, ఎన్నిసార్లు వాడారో తెలియని నూనె, ఆరోగ్యానికి హాని చేసే సింథటిక్ రంగులు, ఇక కిచెన్లో ఓపెన్ డ్రైనేజీలు, చనిపోయిన బొద్దింకలు, ఇలా ఎక్కడ చూసినా ఇలాంటి దారుణాలే కనిపిస్తున్నాయి. అయితే శుచి శుభ్రత లేని ఆహారం తినడం వల్ల నగరవాసులు రోగాల బారిన పడుతున్నారు. అనారోగ్యంతో హాస్పిటళ్లలో చేరుతూ వేలకు వేలు ఖర్చు చేస్తున్నారు. హోటల్ యాజమాన్యాలు మాత్రం డబ్బే పరమావధిగా వ్యాపారం చేస్తూ ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. శుచి శుభ్రత లేకుండా నిబంధనలకు విరుద్ధంగా నడుపుతున్న హోటళ్లపై Food Safety అధికారుల దాడులు కొనసాగుతూనే ఉన్నాయి. కుళ్ళిపోయిన మాంసం, ఎక్స్పైరీ డేట్ దాటిన ప్రోడక్ట్స్, కల్తీ మసాలాలు, ఏమాత్రం నాణ్యత లేని పదార్థాలను వాడడమే కాక అపరిశుభ్ర వాతావరణంలో ఆహారాన్ని వండుతున్నట్లు సోదాల్లో అధికారులు గుర్తించారు. Food Safety రూల్స్ కూడా సరిగా పాటించటలేదని అధికారులు నోటీసులు జారీ చేస్తున్నారు. అయితే ఇలాంటి పరిస్థితులు ఒకటో రెండో రెస్టారెంట్లలో కాదు, నగరంలో ఫేమస్ అయిన చాలా రెస్టారెంట్లలో ఇదే సీన్ కనిపించడం ఆందోళనకరం. తెలంగాణ Food Safety అధికారులు దిల్సుఖ్ నగర్, మలక్పేట ప్రాంతాల్లో నిర్వహించిన తనిఖీల్లో పలు రెస్టారెంట్లు, బేకరీలు అపరిశుభ్ర వాతావరణంలో నిర్వహిస్తున్నట్లు గుర్తించారు. తాజాగా దిల్సుఖ్ నగర్లోని టిప్సీ టాప్సీ బేకర్స్లో తనిఖీలు చేసిన టాస్క్ ఫోర్స్ అధికారులు రిఫ్రిజిరేటర్లో ఫంగస్తో కూడిన కాలీఫ్లవర్ను గుర్తించారు. గడువు ముగిసిన జీరా బిస్కెట్ ప్యాకెట్స్ను, తయారీ తేదీలు లేని రోజ్ కుకీలు, వెనిగర్ బాటిల్స్ను గుర్తించారు. బేకర్స్ ఆవరణలో అపరిశుభ్రమైన వాతావరణంతో పాటు డస్ట్బిన్స్ను గుర్తించారు. బేకర్స్లో పనిచేసేవారు ఎలాంటి జాగ్రత్తలు పాటించడం లేదని అధికారులు గుర్తించారు. ఇక సహదేవరెడ్డి స్వీట్స్లో గడువు తేదీలు ముద్రించని పలు ఆహార పదార్థాలను అధికారులు గుర్తించారు. ప్యాక్ చేసిన యాభై కేజీల పప్పులను అధికారులు స్వాధీనం చేసుకున్నారు. మెడికల్ ఫిట్నెస్ సర్టిఫికెట్లు, పెస్ట్ కంట్రోల్ రికార్డులు లేకపోవడంతో పాటు తలుపులు, కిటికీలు సరిగ్గా లేకపోవడంపై అధికారులు సీరియస్ అయ్యారు. మలక్పేటలోని మూన్ బీన్ రెస్టారెంట్లో నిర్వహించిన తనిఖీల్లో నిల్వ చేసిన కుళ్ళిన ఆహార పదార్థాలు బయటపడ్డాయి. వంటగదిలో, స్టోర్ రూంలో బొద్దింకలు విపరీతంగా ఉండడాన్ని అధికారులు గుర్తించారు. అపరిశుభ్ర వాతావరణంలో రెస్టారెంట్ నిర్వహిస్తూ ఉండడంతో సీరియస్ అయ్యారు.